About Human Development Index, HDI. Human Development Index అనేది United Nations Development Programme UNDP వాళ్ళు ఇస్తారు. Last year India rank 130, ఈ ఇయర్ ఇండియా ర్యాంక్ 129, 129. అయితే వన్ డికేడ్లో 2005-6 నుంచి 2015-16 వరకు ఈ మధ్యకాలంలో దాదాపు 27 క్రోర్స్ మంది ఇండియాలో, కేవలం ఇండియాలో వన్ డికేడ్ టైంలో 2005-6 నుంచి 2015-16 వరకు 27 కోట్ల మంది పేదరికం నుంచి పైకి లేపబడ్డారు, అంటే పేదరికం నుంచి నిర్మూలింపబడ్డారు. So that was a fantastic thing in India. కానీ మనం ఈ పేదరికాన్ని ఎలా కొలుస్తున్నాం ఆలోచిస్తే, ఏ విధమైన పేదరికం ఉందో, ప్రపంచంలో ఉన్న పేదల్లో 28% మంది భారతదేశంలో ఉన్నారు. This is the shocking news అనమాట. అండ్ పావర్టీ అనేది మల్టీ డైమెన్షనల్. పావర్టీ అంటే ఫుడ్ లేకపోవడం మాత్రమే కాదు, పావర్టీ అనేక రకాలుగా కొలవాలి. బేసికల్గా వీళ్ళు కొలిసే విధానం ఏంటంటే literacy, life expectancy, standard of living with respect to purchasing power parity. అంటే ఒక వ్యక్తి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంత ఉంది, జీవితకాలం ఎంత ఉంది, అక్షరాస్యత ఎంత ఉంది, అలానే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంది, ఏ విధమైన నాణ్యంగా జీవిస్తున్నాడు, దాంతో పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ఎలా ఉంది, ఇవన్నీ కంపేర్ చేస్తూ వాళ్ళు ఒక సూచికని స్టార్ట్ చేస్తారనమాట. అయితే ఇండియాలో చాలా ఇంప్రూవ్ అయినాయి ఎడ్యుకేషన్లో, హెల్త్లో, కానీ జెండర్ ఈక్వాలిటీలో మాత్రం ఇండియా వర్స్ట్గా ఉందంట. జెండర్ ఈక్వాలిటీలో మాత్రం ఇండియన్ సినారియో అసలు ఇంప్రూవ్ అవ్వలేదు, ఇంకా చెత్తగా ఉంది. ఈ 1 పాయింట్ పెరగటానికి కారణం గవర్నమెంట్ ఇంటర్వెన్షన్స్, ఆయుష్మాన్ భారత్ కానీ, ఎంజీ నరేగా కానీ, ఇలా గవర్నమెంట్ ఇంటర్వీన్ అయ్యి వర్క్ చేస్తుంది కాబట్టి there was little improvement, కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. అయితే హ్యూమన్ డెవలప్మెంట్ అనేది కేవలం రోటీ, కపడా ఆర్ మకాన్ ఇలాంటి బేసిక్ థింగ్స్ మాత్రమే చూడాలా. ఇప్పుడు కొత్త డిప్రవేషన్స్ చాలా వచ్చాయి. ఉదాహరణకి climate deprivation. Rich people climate చేంజ్కి సంబంధించి వాళ్ళు ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ కానీ, కార్లు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, దాని బర్డన్ మొత్తం పూర్ పీపుల్ ఫేస్ చేస్తున్నారు. సో క్లైమేట్ డిప్రవేషన్ చూడాలి. టెక్నాలజీ డిప్రవేషన్, మీరు గమనిస్తే టెక్నాలజికల్ డివైడ్ ఉంది, డిజిటల్ డివైడ్ ఉంది ఇండియాలో. కొంతమందికి ఫుల్గా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది, కొంతమందికి అసలు అది లేదు.
So technological divide, climate change issues ఇవన్నీ అడ్రస్ చేయకుండా and qualitative education, qualitative health care ఇవన్నీ చేయకుండా జస్ట్ బేసిక్ థింగ్స్ చూసి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఇస్తే ఏమాత్రం అది వర్కౌట్ అవ్వదు అని చెప్పి ఇది. ఇండియాలో తలసరి ఆదాయం అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, కానీ మహిళల పట్ల అసమానత కూడా పెరిగింది. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అట్ బర్త్ పెరిగింది, కానీ మనం చూస్తే అమ్మాయిలు ఎక్కువ మంది చంపేస్తున్నారు. బేటీ బచావో బేటీ పడావో లాంటి ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ తెచ్చినా కానీ అమ్మాయిలు చనిపోతూనే ఉన్నారు. వల్నరబుల్ కమ్యూనిటీస్ అంటే ఎస్సీస్, ఎస్టీస్, మైనారిటీస్, తర్వాత డిజేబుల్డ్ పీపుల్, వీళ్ళ పట్ల హ్యూమన్ డెవలప్మెంట్ ఇంకా పూర్తి స్థాయిలో పెరగలేదు. హ్యూమన్ డెవలప్మెంట్ అనేది వీళ్ళ పట్ల పెరగలేదు. దాంతోపాటు స్లమ్స్లో కూడా హ్యూమన్ డెవలప్మెంట్ సరిగ్గా లేదు. సో దీనికంతా ఏం చేయాలి? గవర్నమెంట్ డైరెక్ట్ ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయాలి. ఇంకెక్కువ గవర్నమెంట్ డైరెక్ట్ ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా direct benefit transfer, information communication టెక్నాలజీలు వాడాలి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ చేయాలి. అలానే యూనివర్సల్ హెల్త్, యూనివర్సల్ ఇన్సూరెన్స్ ఇవన్నీ తీసుకురావాలి. అండ్ క్రాప్ ఎక్కువ, ఇంకా ఇండియాలో దాదాపు 60% మంది అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతారు. క్రాప్ ఇన్సూరెన్స్ అండ్ అగ్రికల్చర్ని ప్రొటెక్ట్ చేసే మార్గాలు ఇంకా ఎక్కువ చేయాలన్నమాట. దాంతోపాటు డిస్క్రిమినేషన్ అనేది తగ్గాలండి, వివక్ష తగ్గాలన్నా ప్రతి ప్రాబ్లమ్కి solution education. India educated country అయితే ఫుల్గా ఎడ్యుకేషన్ అంటే లిటరసీ కాదు. Literacy is different from education. Literacy అంటే రాయటం, చదవటం, రావటం. ఎడ్యుకేషన్ అంటే క్వాలిటేటివ్ అవుట్పుట్. ఆ ఎడ్యుకేషన్ నుంచి వచ్చే, ఆ లిటరసీలోంచి వచ్చే ఒక అవుట్పుటే ఎడ్యుకేషన్ అనమాట. సో ఎడ్యుకేషన్ కనుక క్వాలిటేటివ్గా ఉంటే ఆటోమేటిక్గా ఇండియా బాగుపడుద్ది. చాలా సమస్యలకి ఇదే one stop solution. Education is the one stop solution for various problems in India అనమాట. So poverty is multi dimensional. కేవలం పావర్టీని literacy, life expectancy, purchasing power పారిటీతో కొలిచేసి ఇండియా 129 ర్యాంక్లో ఉందని చూస్తే క్వాలిటేటివ్ లైఫ్ లీడ్ చేయడం అంటే ఒక వ్యక్తిగా హ్యూమన్ లైఫ్ని క్వాలిటీగా లీడ్ చేయడం అనేది ఇంపార్టెంట్. దాన్ని తీసుకురావడమే మనందరి కర్తవ్యం అనమాట ఇండియాలో.